హాయ్ అండి అందరికీ, welcome to my channel Sharadha vlogs. ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు video ఏంటంటే, మీలో ఎంతమంది vikarabad ఫారెస్ట్ చూశారు? ananthagirihills అంటారు కదా, ఆ ప్లేస్ ఎంతమంది విజిట్ చేశారు? ఒకవేళ ఎవరైనా ఆల్రెడీ విజిట్ చేసి ఉంటే ఈ video స్కిప్ చేయొచ్చండి. చూడని వాళ్ళు మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ video ఫుల్గా చూడండి. చాలా బాగుంటుంది ఈ ప్లేస్, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ video మొత్తం చూసాక డెఫినెట్గా మీరు కూడా వెళ్ళాలని చెప్పేసి ట్రిప్ వేసేసుకుంటారు. అంత మంచి ప్లేస్ అండి ఇదైతే. నేనైతే ఈ ప్లేస్కి వెళ్ళలేదు యాక్చువల్లీ. మా హస్బెండ్ నిన్న అనుకోకుండా వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు వెళ్ళారు. సో తను నా కోసం అని చెప్పేసి video తీసుకొని వచ్చారనమాట. అండ్ ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలండి, ఏంటంటే ఈ video వచ్చేసి మా హస్బెండ్ తెలియక ఫోన్ అనేది స్ట్రైట్గా పెట్టి video తీశారు. సో ఇది ఫుల్ లెంత్ video లాగా ఉండాలని చెప్పేసి నేను ఇది రొటేట్ చేసి పెట్టాను. సో ప్లీజ్ దయచేసి ఏమనుకోకుండా మీరు కూడా ఫోన్ కొంచెం తిప్పి ఈ వీడియోని చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. ముందుగా ఫారెస్ట్ వెళ్ళే దారిలో ఒక టెంపుల్ ఉంటుందండి. అక్కడ పద్మనాభ స్వామి ఉంటారు. సో మనం ఫస్ట్ ఆ టెంపుల్కి వెళ్ళి అక్కడ ఆయన దర్శనం చేసుకొని తర్వాత నెక్స్ట్ ఫారెస్ట్కి వెళ్ళాలన్నమాట. అక్కడ వచ్చేసి శివయ్య అండ్ హనుమంతుడు కూడా ఉంటాడు. చాలా బాగుంది గుడి కూడా. నేను వీడియోలోనే చూశాను, నాకు వీడియోలో చూసిన దానికే చాలా బాగా అనిపించింది. ఇంకా రియల్గా చూస్తే ఎంత బాగుంటుందో, నిజంగా నేను మిస్ అయ్యాను. సో మీరు కూడా ఎవరైనా వెళ్ళని వాళ్ళు అంటూ ఉంటే ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి చూడండి. ఈ రైనీ సీజన్లో అయితే చాలా బాగుంటుందంట. రైనీ సీజనే చాలామంది ప్రిఫర్ చేస్తారు అక్కడికి వెళ్ళడానికి. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ ఏఎం నుంచి ఈవినింగ్ సెవెన్ పిఎం వరకు ఉంటుందంటండి. అక్కడికి వెళ్ళి మనం మనసులో ఏం కోరుకున్నా కూడా నెరవేరుతుందంట. తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా దర్శనం చేసుకోండి ఫారెస్ట్కి వెళ్ళే వాళ్ళు. ఆ టెంపుల్ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా, చాలా బాగుంటుందంటండి. వీడియోలో చూస్తే అర్థమైపోతుంది కదా అక్కడ ఎంత బాగుంది అని చెప్పేసి. వీడియోలోనే ఇంత బాగుంటే ఇంకా డైరెక్ట్గా చూస్తే ఎంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతామో మాటల్లో చెప్పలేకపోతున్నాను నేనైతే. టెంపుల్ నుండి ananthagirihills వచ్చేసి ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. అక్కడ నుండి మనము బై వాక్ కూడా వెళ్ళొచ్చు. అండ్ బైక్, బస్సు, కారు అన్ని ఫెసిలిటీస్ కూడా ఉంటాయండి అక్కడ. ఎలా అయినా వెళ్ళొచ్చు మనము. అండ్ అక్కడ hills దగ్గర వచ్చేసి మనకి ఫుడ్ ఫెసిలిటీ కూడా ఉంటుందంట. చాలామంది ఇక్కడ నుంచి వంట సామాన్ తీసుకొని అక్కడికి వెళ్ళి కుక్ చేసుకొని తిన్న తింటారు. సో మనం అడ అలా కూడా చేయొచ్చు, లేదంటే క్యారేజ్ తీసుకొని వెళ్ళొచ్చు. చక్కగా అందరం ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చండి అక్కడ.
అక్కడ trecking కోసం మనకి ట్వంటీ రూపీస్ టికెట్ ఉంటుందంటండి. సో అందరూ ట్వంటీ రూపీస్ పే చేసుకొని టికెట్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. trecking ఆల్మోస్ట్ ఒక టూ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుందండి. కానీ hills అంటే కొండలు గుట్టలు ఉంటాయి కదా, సో మనకి ఆ టూ త్రీ కిలోమీటర్స్ trecking కి దాదాపుగా ఫోర్ అవర్స్ కూడా పట్టొచ్చంట టైము. చాలా జాగ్రత్తగా ఉండాలండి trecking చేసేటప్పుడు అయితే. అసలే వర్షాకాలం కాబట్టి చాలా జాగ్రత్తగా చూసి వెళ్ళాలి. నేచర్ లవర్స్ ఉంటారు కదా, ప్రకృతి ప్రేమికులు, వాళ్ళు ఈ వర్షాకాలంలో ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతారు. మా హస్బెండ్ కూడా ఎప్పుడూ వెళ్ళలేదు ఇట్లాంటి ప్లేస్కి, ఆయన వెళ్ళడం కూడా ఫస్ట్ టైము. ఆ ఫీలింగ్, ఆ ఎగ్జైట్మెంట్, హ్యాపీనెస్ అదంతా కూడా నేను ఆయన ఫేస్లో చూశాను. మామూలుగా తనకి వెళ్ళాలి, నేచరు ఇదంతా చూడాలి అట్లా ఏమీ ఉండదు. కానీ ఫస్ట్ టైం ఈ ప్లేస్ విజిట్ చేశాక తను చాలా థ్రిల్ ఫీల్ అయ్యారంట. trecking చేస్తూ మనము టాప్ దాకా వెళ్ళాక, hills మీద ఆల్మోస్ట్ టాప్ దాకా వెళ్ళాక అక్కడ మనకు ఒక ల్యాడర్ ఉంటుందంట. దానికి కూడా మనం ఒక టెన్ రూపీస్ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ల్యాడర్ పట్టుకొని పైకి ఎక్కినాక అక్కడ అక్కడ నుంచి వ్యూ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందంటండి. ఇంకా మొత్తం టాప్ అదే, అదంతా వ్యూ మొత్తం కనిపిస్తుంది, చాలా బాగుంటుందంట. ఈ వీడియోలో నేను ఓన్లీ టెంపుల్ వ్యూ పెట్టానండి. టెంపుల్ దగ్గర ఉన్న హనుమంతుడు, శివుడు, ఆ గుండము, అక్కడ ఒక తపోవనం ఉన్నది కదా, మార్కండేయ తపోవనం అని చెప్పేసి, అది అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు, అక్కడ ప్లేస్ ఎలా ఉంది అని చెప్పేసి మొత్తం టెంపుల్ గురించి అయితే ఇందులో ఉంది. టెంపుల్ వ్యూ ఇదంతా. ఇక్కడ నుంచి మనము అక్కడ ananthagirihills trekking కి వెళ్తే అక్కడ ఎలా ఉంటుంది, ఆ hills ఎలా ఉంది అక్కడ అని చెప్పేసి నేను ఇంకో video పెట్టానండి, నా ఛానల్లోనే ఉంది. ఒకసారి ఆ video కూడా చూడండి. ఆ video లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, పిన్ చేస్తాను. ఒకసారి ఆ video చూడండి, అక్కడ కూడా ఎలా ఉంటుందని మీకు తెలుస్తుంది. అందరూ ఒకసారి జై హనుమాన్ అని చెప్పేసి ఇప్పటిదాకా ఈ వీడియోకి లైక్ చేయకపోతే మాత్రం దయచేసి ఒక లైక్ ఇవ్వండి. మీకు ఇంకో విషయం చెప్పాలండి, ఇక్కడ ఈ ప్లేస్లో అంటే నాకు కరెక్ట్గా డీటెయిల్స్ తెలియదు, కానీ అక్కడ కొంత ఎవరికైనా కోరికలు ఉంటే కనుక అక్కడ ఆ ప్లేస్లో స్టోన్స్ ఒకదాని మీద ఒకటి పెట్టేసి మనసులో కోరిక కొనుక్కో కోరుకొని దండం పెట్టుకుంటే, ఇదిగో ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా దండం అలా పెట్టేసి స్టోన్స్ అట్లా అరేంజ్ చేసి అక్కడ అందరు పెట్టారు చూడండి, చాలామంది పెట్టేసి దండం పెట్టుకుంటే మనకి ఆ కోరికలు అనేది నెరవేరుతాయని అన్నారంట అక్కడ. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పానండి, నాకు రీసెంట్గా థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యారని చెప్పేసి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ కానీ నాకు వాచ్ టైం అయితే ఇంకా రాలేదండి. మేబీ ఈ వీడియోతోటి నాకు ఆ వాచ్ టైం కూడా వచ్చేస్తుందని అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి ఈ video ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి, మీ వాళ్ళకు కూడా, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. Thank you.